విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అంటాడు.
ఓ రాజా, నీ దీక్ష చాలా గొప్పదేగాని అది ఎప్పటికీ చెడకుండా అలాగే ఉంటుందనుకోకు. భయం అన్నది ఏమిటో తెలియని ఏమిటో పగల్పగ సైతం అతి స్వల్ప కారణానికి భయపడిపోయాడు. నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నీకోసమా పరులకోసమా? శ్రమ తెలియకుండా బుధుశర్మ అనే బ్రాహ్మణుడు కథ చెబుతాను విను.
మజిలీపురం అనే గ్రామం. ఆ గ్రామంలో బుధుశర్మ, అతని భార్య గోపెమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. బుధుశర్మ వేదాలు, మంత్రాలు, శ్లోకాలు బాగా నేర్చుకున్నాడు. అన్ని విద్యలు నేర్చుకున్నా తెలియని లోటు తృప్తిగా ఉండేది కాదు. దురాశే దుఃఖానికి చేటు అని తెలిసి కూడా అతనికి ఒక ఆశ ఉండేది. ఎలాగైనా మనిషిని పులిగా మార్చే మంత్రం నేర్చుకోవాలనే కుతూహలంగా ఉండేది. అందువల్ల అతను వేదపుస్తకాలు, తాళపత్రాలు వెతికినా ఆ మంత్రం అతనికి దొరకలేదు. అయినా అతనికి నేర్పేవాళ్లు ఎక్కడా కనిపించలేదు.
అతని అదృష్టం పండి ఒకరోజు పక్క ఊరి మఠంలో ఒక సన్యాసి మఖం వేశాడని, అతడు గొప్ప మంత్రవేత్త అని తెలిసింది బుధుశర్మకు. తన భార్యకు చెప్పి అతను భార్యను వెంటపెట్టుకుని సన్యాసి దగ్గరికి వెళ్ళి తన మనసులో ఉన్న మంత్రం గురించి చెప్పాడు. అది విన్న స్వామి ఇలా అంటాడు.
ఒయ్యి బుధుశర్మ, నీకు పులిమంత్రం నేర్పేంతటి వాడిని కాదు. ఒకవేళ నువ్వు ఆ పులిమంత్రాన్ని నేర్చుకున్నా నువ్వు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ నీ కుటుంబాన్ని వదిలించుకోవాల్సి వస్తుంది. నువ్వు ఇంత ప్రాధేయపడుతున్నావు కాబట్టి నీకు చెబుతాను రహస్యాన్ని, విను. తూర్పు దిక్కున గులాబరి అనే అడవి ఉంది. అడవిలోపల పాడుపడ్డ ఒక పెద్ద గృహ ఉంది. గృహలోపల మొగోర అనే ఒక ముని ఉన్నాడు. అతనికి అన్ని విద్యలు క్షుణ్ణంగా తెలుసు. అలాగే అతను చాలా కోపష్టి కూడా.
ఆ స్వామీజీ మాటలు విన్న తర్వాత బుధుశర్మ అక్కడనుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాడు.
ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య ఇలా అంటుంది.
ఆ స్వామీజీ మార్గం చెప్తాడు కాబట్టి మీరు తప్పకుండా ఆ మంత్రాలను తప్పక సాధిస్తారని నాకు నమ్మకం ఉంది. ఇక మీరు ఆలస్యం చేయకుండా మీరు బయలుదేరి వెళ్ళండి, మీకు జయం కలుగుతుంది.
బుధుశర్మ భార్య ఇచ్చిన ధైర్యంతో ఇంటినుంచి బయలుదేరి అడవులు, కొండలు, పర్వతాలు దాటుకొని నడిచి నడిచి వెళ్తుండగా దారి మధ్యలో ఒక అరుపు వినబడుతుంది.
కాపాడండి! కాపాడండి! ఎవరైనా నన్ను కాపాడండి! ఈ వల నుంచి నన్ను విడిపించండి!
ఆ అరుపులు విని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక పెద్ద తాబేలు వేటగాడు వలలో చిక్కుకుని ఉంటుంది. ఆ బుధశర్మను చూసి ఇలా అంటుంది.
ఓ బ్రాహ్మణుడా, సమయానికి నా అరుపులు విని ఇక్కడకు వచ్చావు. నీకు నా కృతజ్ఞత. ఓ వేటగాడు నన్ను వలేసి బంధించాడు. కాసేపట్లో ఇక్కడికి వస్తాడు. అంతకుముందు నన్ను విడిపించు. నీ గమ్యానికి నేను చేరిస్తాను.
ఆ తాబేలు మాటలు విన్న తర్వాత ఆ తాబేలును వలనుంచి విడిపిస్తాడు. తర్వాత తన వెనక బయలుదేరి ఆ గృహ దగ్గరికి వెళతాడు.
స్వామీజీ దర్శనమంటే దేవుడి సాక్షాత్కారం చేసినట్లే. మీరు ఉన్న చోట పాపం కూడా తలవంచుతుంది. మీ కళ్లల్లో కనిపించేది కరుణ, మీ మాటల్లో వినిపించేది పరమార్థం. జీవితం అంధకారంలో ఉన్నప్పుడు వెలుగులా మారి దారి చూపించేవారు స్వామీజీ. అలాంటి మీకు మా వంద కోటి నమస్కారాలు.
బుధశర్మ మాటల పొగడ్తలకు ఆ స్వామీజీ సంతోషించి ఏమి కావాలో కోరుకోనాయనా అంటారు. అప్పుడు వెంటనే బుధశర్మ తన కోరిక గురించి చెప్తాడు. అది విన్న స్వామీజీ ఇలా అంటాడు.
ఓయ్ శర్మ, సరే, నీకు పులి మంత్రం నేర్పుతాను. అయితే అది కేవలం వినోదం కోసమే పనిచేస్తుంది. ఎవరినైనా సరే వారు కోరితేగాని నీవు పులిగా మార్చలేవు. గుర్తుపెట్టుకో, ఈ రహస్యాన్ని నువ్వు ఎవరికీ చెప్పకూడదు. నీకు రెండు రకాలు మంత్రాలు నేర్పుతాను, రెండు రకాలు.
ఓం క్రీం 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 హ్రీం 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 కాళికాయై నమః స్వాహా. ఈ మొదటి మంత్రం పఠించి ఈ ఎర్ర అక్షంతలు చల్లితే ఏ మనిషైనా పులిగా మారిపోతాడు. ఆ పులిమొహం మీద మాత్రం నువ్వు మార్చినట్లు ఆనవాలుగా ఒక మచ్చ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. నీకు సరదా తీరాక ఇక రెండో మంత్రం ఓం దుండు దుర్గాయై నమః, ఓం క్రీం కాళికాయే నమః. ఈ మంత్రం పఠించి పసుపు అక్షంతలు పులిమొహం మీద ఆ మచ్చ పైన పడేటట్లు చల్లితే అది మళ్ళీ మామూలు మనిషిగా మారిపోతుంది. అయితే ఒక ముఖ్య విషయం జ్ఞాపకం పెట్టుకో. నీ మంత్రం వల్ల మనిషి పులిగా మారిపోయినప్పుడు దానికి మనిషి జ్ఞానం ఉండదు. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
ఆ మంత్రం నేర్చుకుని బుధశర్మ గృహలోపల నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక సంతోషంగా తిరిగి ఇంటికి ప్రయాణమవుతాడు. నడిచీ నడిచి ఇంటికి చేరుతాడు. బుధశర్మ అక్కడ్నుంచి బయలుదేరి ఇంటికొస్తాడు. భార్యతో గృహాల్లో సంగతంతా చెప్తాడు. అతని భార్య ఇదంతా విన్న తర్వాత ఇంతకు ముందెన్నడూ పులిని చూచి ఎరగదు. అందుచేత పులిని చూపించమని కోరుతుంది. అదికాక బుధశర్మ కూడా మంత్రం పనిచేస్తుందో లేదో చూడాలని ఆత్రంగా ఉంటాడు. భార్యతో ఇలా అంటాడు.
చూడు, పులిగా మారుస్తానంటే ఏ మనిషి ఒప్పుకోడు. వాళ్ళ ఇష్టం లేనిదే నేను వాళ్ళను మార్చలేను. అందుకని నీకు ఆ మంత్రాలు నేర్పుతాను. నన్ను పులిగా మార్చు. నువ్వు చూడడం పూర్తయ్యి నీ సరదా తీరగానే మళ్ళీ నన్ను మనిషిగా మార్చేదువుగాని. అయితే మంత్రం చెబుతాను, శ్రద్ధగా విను. ఓం క్రీం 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 హ్రీం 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 కాళికాయై నమః స్వాహ. ఇది మొదటి మంత్రం. ఇకపోతే రెండో మంత్రం ఓం దుండు దుర్గాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః.
ఆమె తన భర్తపై ఆ మంత్రాన్ని ఉపయోగిస్తుంది. వెంటనే బుద్ధశర్మ పులిగా మారిపోతాడు. ఒక్కసారిగా పులిగా మారిన భర్తను చూసి తన భార్య భయపడిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. పులిగా మారిన బుధశర్మ వెంటనే తన భార్యపై దాడి చేసి ఆమెను చంపి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.